హాయ్ ఫ్రెండ్స్, అయితే బిగ్ బొస్ ఎయిట్ Winner ఫోటోనైతే వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. గౌతమ్ విన్నర్ అయినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, చక్కర్లు కొడుతుంది. అయితే బిగ్ బాస్ ఈరోజు నైట్ తెలుస్తుంది ఎవరు విన్నరో. కానీ ఈ ఫోటోనైతే గౌతమ్ విన్నర్గా నాగార్జున గారు ప్రైజ్ ఇస్తుండగా ఉన్న ఫోటోనైతే వైరల్ అవుతుంది. మరి గౌతమ్ విన్నర్ అయిందా, ఇది ఉట్టి ఫేకా తయారు చేశారన్నది తెలియదు. ఇదైతే మొత్తం వైరల్ అయిపోతుంది. అండ్ బిగ్ బాస్ చా ఆల్మోస్ట్ ఛాన్స్ అయితే గౌతమ్ గౌతమ్కే ఉంది విన్ అయ్యే ఛాన్స్. అలాగే సోషల్ మీడియాలో కూడా ఇదే ఫోటో వైరల్ అవుతుంది గౌతమ్ ప్రైజ్ మనీ తీసుకోగా. అండ్ చూడాలి మరి ఏం జరుగుతుందో. ఆల్మోస్ట్ అయితే గౌతమ్ విన్ అవుతాడు అనుకుంటున్నాను నేనైతే మోస్ట్లీ. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఫోటో కూడా చూపెడతాను, వేస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అయితే బిగ్ బొస్ ఎయిట్ Winner ఫోటోనైతే వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. గౌతమ్ విన్నర్ అయినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, చక్కర్లు కొడుతుంది. అయితే బిగ్ బాస్ ఈరోజు నైట్ తెలుస్తుంది ఎవరు విన్నరో. కానీ ఈ ఫోటోనైతే గౌతమ్ విన్నర్గా నాగార్జున గారు ప్రైజ్ ఇస్తుండగా ఉన్న ఫోటోనైతే వైరల్ అవుతుంది. మరి గౌతమ్ విన్నర్ అయిందా, ఇది ఉట్టి ఫేకా తయారు చేశారన్నది తెలియదు. ఇదైతే మొత్తం వైరల్ అయిపోతుంది. అండ్ బిగ్ బాస్ చా ఆల్మోస్ట్ ఛాన్స్ అయితే గౌతమ్ గౌతమ్కే ఉంది విన్ అయ్యే ఛాన్స్. అలాగే సోషల్ మీడియాలో కూడా ఇదే ఫోటో వైరల్ అవుతుంది గౌతమ్ ప్రైజ్ మనీ తీసుకోగా. అండ్ చూడాలి మరి ఏం జరుగుతుందో. ఆల్మోస్ట్ అయితే గౌతమ్ విన్ అవుతాడు అనుకుంటున్నాను నేనైతే మోస్ట్లీ. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఫోటో కూడా చూపెడతాను, వేస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అయితే బిగ్ బొస్ ఎయిట్ Winner ఫోటోనైతే వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. గౌతమ్ విన్నర్ అయినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, చక్కర్లు కొడుతుంది. అయితే బిగ్ బాస్ ఈరోజు నైట్ తెలుస్తుంది ఎవరు విన్నరో. కానీ ఈ ఫోటోనైతే గౌతమ్ విన్నర్గా నాగార్జున గారు ప్రైజ్ ఇస్తుండగా ఉన్న ఫోటోనైతే వైరల్ అవుతుంది. మరి గౌతమ్ విన్నర్ అయిందా, ఇది ఉట్టి ఫేకా తయారు చేశారన్నది తెలియదు. ఇదైతే మొత్తం వైరల్ అయిపోతుంది. అండ్ బిగ్ బాస్ చా ఆల్మోస్ట్ ఛాన్స్ అయితే గౌతమ్ గౌతమ్కే ఉంది విన్ అయ్యే ఛాన్స్. అలాగే సోషల్ మీడియాలో కూడా ఇదే ఫోటో వైరల్ అవుతుంది గౌతమ్ ప్రైజ్ మనీ తీసుకోగా. అండ్ చూడాలి మరి ఏం జరుగుతుందో. ఆల్మోస్ట్ అయితే గౌతమ్ విన్ అవుతాడు అనుకుంటున్నాను నేనైతే మోస్ట్లీ.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఈ ఫోటో కూడా చూపెడతాను, వేస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అయితే బిగ్ బొస్ ఎయిట్ Winner ఫోటోనైతే వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. గౌతమ్ విన్నర్ అయినట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, చక్కర్లు కొడుతుంది. అయితే బిగ్ బాస్ ఈరోజు నైట్ తెలుస్తుంది ఎవరు విన్నరో. కానీ ఈ ఫోటోనైతే గౌతమ్ విన్నర్గా నాగార్జున గారు ప్రైజ్ ఇస్తుండగా ఉన్న ఫోటోనైతే వైరల్ అవుతుంది. మరి గౌతమ్ విన్నర్ అయిందా, ఇది ఉట్టి ఫేకా తయారు చేశారన్నది తెలియదు. ఇదైతే మొత్తం వైరల్ అయిపోతుంది. అండ్ బిగ్ బాస్ చా ఆల్మోస్ట్ ఛాన్స్ అయితే గౌతమ్ గౌతమ్కే ఉంది విన్ అయ్యే ఛాన్స్. అలాగే సోషల్ మీడియాలో కూడా ఇదే ఫోటో వైరల్ అవుతుంది గౌతమ్ ప్రైజ్ మనీ తీసుకోగా. అండ్ చూడాలి మరి ఏం జరుగుతుందో. ఆల్మోస్ట్ అయితే గౌతమ్ విన్ అవుతాడు అనుకుంటున్నాను నేనైతే మోస్ట్లీ. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు ఈ ఫోటో కూడా చూపెడతాను, వేస్తాను చూడండి.